హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్లు అయితే చెప్పండి. ఈ రోజు అయితే మళ్ళీ ఫుల్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను గైస్. ఈ రోజు ఏంటంటే మంచి థ్రిల్లింగ్ అయితే ఉండబోతుంది ఈ వీడియో అయితే. ఏంటంటే ఇంకా మీదట మన ఛానల్లో ప్రాంక్ వీడియోస్ కూడా వస్తున్నాయి గైస్. మన మీ మన ఛానల్లో ప్రాంక్ వీడియోస్ కూడా వస్తున్నాయి. ఆ ప్రాంక్ వీడియోస్కి సంబంధించిన మనీస్ ఎక్కువ మనీ గురించి వస్తుంది గైస్. అందుకని నేనైతే బయట అయితే మనీ అయితే కొనేసాను. మనీ కొనడం ఏంటి అని అనుకుంటారమ్మా, అది ప్రాంక్ మనీ గైస్. అదైతే నేనైతే కొనేసుకున్నాను. అదైతే ఈ రోజైతే ఈ వీడియోలో అయితే మీకు మీ ముందుకైతే చూపిస్తున్నాను. దానికన్నా ముందు ఒకటి చెప్పాలి గైస్, ప్లస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు గైస్ మన వీడియోని. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మన వీడియోని అయితే చూసేయండి గైస్. ఇప్పుడైతే ఈ వీడియో అయితే చాలా థ్రిల్లింగ్ అయితే ఉండబోతుంది. నేనైతే చాలా చాలా అయితే మనీ అయితే కొనేసాను. బయట అయితే మన షాపుల్లో అయితే ఒకటి కొంటూ ఒక మనీ అయితే ఫ్రీగా ఇస్తారు, అంటే ప్రాంక్ మనీ అయితే ఫ్రీగా ఇస్తారు, ఆ డూప్లికేట్ మనీ. దాని మీద అయితే బొమ్మ అయితే ఉంటుంది, దాన్ని బట్టి ప్రాంక్ మనీ అయితే తెలిసిపోతుంది. అదే అయితే మన కొట్టుకాడ కాకుండా వేరే షాప్లో అయితే కొనుక్కోవడం గైస్. దాని మీద అయితే మనకి బొమ్మలు అయితే ఉండవు, ఏముండవు, రియల్గా మనీ అయితే రియల్ మనీ లాగా ఉంటుంది కానీ రియల్ మనీ కాదు. కానీ మనకు తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలుసా తెలియదు.
బాగా బరి తెగించావు.
అందుకని నేను ఆ మనీ అయితే తీసుకున్నాను గైస్. ఆ మనీ అయితే మీ ముందుకైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఆ మనీని అయితే మీకైతే చూపిస్తాను గైస్. మీరు నేను అయితే ఒకటి చెప్పబోతున్నాను, అదేంటంటే టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు గైస్. టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నారు. మన తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున వాళ్ళకైతే ఆల్ the best అయితే చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు గైస్. ఆ ఎగ్జామ్ పాస్ అవ్వేలాగా మనం దానికన్నా ముందు ఈ ప్రాంక్ మనీ అయితే మీవైతే చూపించేస్తాను, డూప్లికేట్ మనీ. ఆ మనీ చూపించే ముందు మీకైతే ఇప్పుడు చూపిస్తాను గైస్. అది నోటే, మీరేమనుకోకండి, అది నోటే. దాన్ని తీసే ముందు త్రీ నెంబర్స్ అయితే లెక్కెడదాం. Three two one
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
తట్టడం. ఇదే గైస్ మన prank money, prank money, prank money. చూసారు కదా, ఇది ఇంగ్లీష్లో ఫిఫ్టీ అంటారు, తెలుగులో యాభై అంటారు, హిందీలో పచాస్ అంటారు.
కమలా సార్.
తెలుసు కదా. ఇదే గైస్ ఆ ప్రాంక్ మనీ అయితే చిరిగిపోయింది అని అనుకుంటారేమో, కాదు గైస్, ఇది కాదు ప్రాంక్ మనీ అయితే, ఇది కాదు. మీరు చూస్తున్న అర్థమైపోవాలి కదా గైస్, ఇది రియల్ మనీ చిరిగింది అంతే. చూడండి, రియల్ మనీ ఇది చిరిగింది. ప్రాంక్ మనీ అయితే మీ ముందైతే తీస్తున్నాను, మీరైతే చూసేయండి.
దీంట్లో అయితే మనకైతే five hundred rupees, two thousand rupees, hundred rupees, two hundred rupees, twenty rupees, ten rupees, fifty rupees అయితే దీంట్లో అయితే ఇచ్చేసాడు గైస్. మనకైతే టూ థౌజండ్ రూపీస్ చాలా ఇచ్చేసాడు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చాలా ఇచ్చేసాడు, వన్ హండ్రెడ్ రూపీస్ చాలా ఇచ్చేసాడు, ఫిఫ్టీ రూపీస్ చాలా ఇచ్చేసాడు, టూ హండ్రెడ్ రూపీస్ చాలా ఇచ్చాడు, టెన్ రూపీస్ చాలా ఇచ్చాడు. టెన్ రూపీస్ టెన్ రూపీస్ అయితే నాకైతే నచ్చలేదు గైస్. ఎందుకంటే ఒకసారి మీరే చూడండి, అది టెన్ రూపీస్ లాగా ఉందా గైస్? ఇది ఇది టెన్ రూపీస్ లాగా ఉందా అంటున్నాను నేను. మొత్తం ఎలిసిపోయి ఎలిసిపోయి ఇక బార్డర్ చూడండి గైస్ ఎలా వచ్చిందో, పైన అయితే ఎంత వచ్చింది, కింద చూడండి. నాకైతే టెన్ రూపీస్ అయితే అసలు నచ్చలే, టెన్ రూపీస్ తీసేద్దాం. టూ థౌజండ్ రూపీస్ కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే బాగానే ఉంది గైస్ టూ థౌజండ్ రూపీస్ అయితే. ఫుల్ ఫుల్ అయితే తిరగకొట్టేసింది. ఈ కంపెనీ అంటే చూడండి కింద ఇచ్చాడు కదా, ఇదే దాని కంపెనీ అయితే. దీని మీద నేను ఫస్ట్లో చెప్పాను, ఆ బొమ్మ అయితే మామూలుగా షాప్లో అయితే ఇక్కడ బొమ్మ అయితే ఇస్తాడు. ఆ బొమ్మ ఎందుకు ఇవ్వలేదంటే ఇది వేరే మనీ కాబట్టి. దీన్ని బట్టి మనం ప్రాంక్ మనీ అయితే ఎవరికి తెలీదు, అందు కాబట్టి మనీ తీసుకొని మనమైతే ప్రాంక్ వీడియోస్ అయితే చేయడానికి నేనైతే తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా చాలా బాగుంది గైస్, మీరే చూసండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే నాకు చాలా నచ్చేసింది, ఇది కూడా చాలా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్ కూడా బెటరే అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం పర్లేదు గైస్. ఫ్రంట్ ఏమో ఇంకో ప్రింటింగ్ అయితే ఉంది, బ్యాక్ ఏమో ఇంకో ప్రింటింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఫ్రంట్ అయితే డార్క్గా ఇచ్చాడు, బ్యాక్ అయితే లైట్గా ఇచ్చాడు. దాన్ని బట్టి మనం ఇలా మడతెట్టేసి ప్రాంక్ వీడియోస్ అయితే చేయాలి. టూ థౌజండ్ కూడా బెటర్ అనిపిస్తుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే five fifty rupees fifty rupees కూడా బాగానే ఉంది. నేను ఇందాక చెప్పాను కదా, ఈ రూపీస్ ఈ రూపీస్ మీరే చూసేయండి. ఈ రూపీస్ ఈ రూపీస్ ఈ రూపీస్ ఈ రూపీస్ ఈ రూపీస్ ఈ రూపీస్ మీరు చూసారు కదా, ఇదైతే చాలా బాగుంది. నెక్స్ట్ ట్వంటీ రూపీస్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది గైస్. ట్వంటీ రూపీస్ అయితే చాలా చాలా బాగుంది. రియల్గా రియల్ అనుకుంటారు, చాలా రియల్ అనుకుంటారు. మనకు తెలుసు అది ప్రాంక్ ప్రాంక్ మనీ అని, వాళ్ళకి తెలియదు కదా, అదైతే నమ్మేస్తారు అనిపిస్తుంది. అంటే అలా ఉంది గైస్. ఇదిగోండి గైస్ ట్వంటీ రూపీస్ రియల్ రియల్గా ఉంది గైస్. దీన్ని బట్టి ఇంకేం కావాలి గైస్, మనకి మనీ అయితే ఉంది. ప్రాంక్ వీడియోస్ స్టార్ట్ చేసేసి వెంట వెంటనే అప్లోడ్ చేసేస్తాం గైస్. హండ్రెడ్ రూపీస్ కూడా చాలా బాగుంది, హండ్రెడ్ రూపీస్ కూడా చాలా బాగుంది. ఇదైతే లైట్గా ఇచ్చాడు, ఇది డార్క్గా ఇచ్చాడు, అది టూ హండ్రెడ్ రూపీస్ లాగానే. ఈ మనీ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది గైస్. ఈ మనీ అయితే నాకు చాలా నచ్చేసింది.
ప్రాంక్ MONEY మీరు ఏమనుకోకండి, రియల్ MONEY అయితే ఇలా చేయలేము. ప్రాంక్ MONEY కాబట్టి మనం ఇలా చేస్తున్నాం. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం గైస్. అలాగే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆల్ the best చెప్పేద్దాం. మనం అయితే ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాం. అప్పుడు దాకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీకు చెప్పాలి గైస్, ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు, షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేదు గైస్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్, షేర్, కామెంట్ అవి చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మీ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుంది గైస్. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మాకు ఇంకా ప్రోత్సాహంగా ఉండే మరిన్ని వీడియోస్ మేము మీకు చేయాలని మాకు ఉండేది గైస్. ఇంకా ఇలాంటి వీడియోస్ నాకు చాలా చాలా నచ్చుతాయి. ఎందుకంటే ప్రాంక్ వీడియోస్ అంటే బస్ మస్తు ఇష్టం నాకు. ఎందుకంటే యూట్యూబ్లో చూస్తాం కదా, ప్రాంక్ వీడియోస్ చేస్తారు, అలా ఇచ్చే ఆ ఎఫెక్ట్స్ అవన్నీ వీటికి మనకు నవ్వు వచ్చేస్తుంది. వాళ్ళు చేసే పని కన్నా ఎఫెక్ట్స్ వెంటనే మనకి నవ్వు వచ్చేస్తుంది గైస్. ఎలాంటి వీడియోస్ మీకు కూడా నా తరపున చేయాలని నేనైతే ప్రాంక్ వీడియోస్ ఇస్తే స్టార్ట్ చేస్తున్నాను. ప్రాంక్ వీడియోస్ కాకుండా మరిన్ని వ్లాగ్స్ అలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు అయితే ఉంటాయి గైస్. ప్రాంక్ వీడియోస్ అంటే ఎక్కువ ప్రాంక్ వీడియోస్ అయితే నేను పెట్టను గైస్. ఎందుకంటే ఒక్కోటి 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 అక్కడక్కడ ప్రాంక్ వీడియోస్ ఉంటాయి అంతే గైస్. మొత్తం ప్రాంక్ వీడియోస్ అయితే ఉండవు, వ్లాగ్స్ షార్ట్స్ ఎక్కువ ఉంటాయి. మీరు చూసినట్టయితే ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చి చేస్తాను. అప్పుడు దాకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి గైస్. నా తరపున టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆల్ the best. అలాగే నా ఛానల్ని ఎల్లప్పుడూ దీవించి ఆశీర్వదిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. అప్పుడు దాకా వెయిట్ చేయండి గైస్. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీ ముందైతే ఉంటాను. అప్పుడు దాకా.